హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వచ్చేసి ఇప్పుడే నేను మా నిమ్మ తోట దగ్గరికి వచ్చాను. ఈ నిమ్మ తోట ప్రధానంగా ఒకసారి మీకు వీడియోలో డిస్ప్లే చేస్తాను. ఒకసారి మీరు ఈ చెట్టును గమనించినట్లయితే ఇది వచ్చేసి పూత దశలో ఉంది. ఇంకా ఈ పూత దశ ఇది ఎప్పుడు వస్తుందంటే కాయ దాదాపు 3 మంత్స్ పడుతుంది. అంటే మేలో వస్తుంది కాయ. ఈ సైజు చూడండి, ఇది వచ్చేసి ఇంకా మార్చి కల్లా వస్తుంది. తర్వాత కాయ సైజుని బట్టి అంటే ఇక్కడ ఒకసారి మీరు చూస్తే ఈ పిందె చూడండి, ఈ పిందె దశలో ఉంది. ఇది వచ్చేసి ఇది కూడా ఏప్రిల్లో వస్తుంది. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ మంత్కి వస్తుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ పూత పిందె మరియు ఇప్పుడే ఒక 10 రోజుల్లో వచ్చే కాయలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా మీరు ఒకసారి చెట్టును గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి రీసెంట్గానే 10 రోజులు అయిందనమాట మేము మందును పిచికారీ చేసి. సో చెట్టు కూడా మంచిగా ఉంది. అంటే ఇప్పుడు ఇంకా సమ్మర్ వస్తుంది కదా, ఈ సమ్మర్ టైంలో కొంచెం తెగులు కూడా తక్కువ ఉంటుంది. చూడాలి మరి ఎటువంటి రేటు ఉంటుంది నిమ్మకాయలకు. ఇక్కడ ఒకసారి మీరు ఈ నిమ్మకాయలను గమనించినట్లయితే ఇవి వచ్చేసి ఇంకా 20 రోజులకు వస్తాయి. అంటే మా తోటలో రకరకాల సైజు, అంటే ఒకటి పూత దశలో ఉంది, ఒకటి పిండి దశలో ఉంది. కొన్ని 10 రోజులకు వస్తాయి, కొన్ని మార్చి నెలలో వస్తాయి. ఆ విధంగా ఉన్నాయి.